ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మహాలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల అష్టమి నుంచి బహుళ అష్టమి వరకు, అంటే వినాయక చవితి అయిన తర్వాత ఐదవ రోజు వినాయక చవితి, చవితి నాడు కదా, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, ఐదవ రోజు ప్రారంభమవుతుంది ఈ మహాలక్ష్మి వ్రతం. శక్తులలో అమ్మవార్లు ఐదు రూపాయలు: మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, గాయత్రి, రాధ. ఈ భాద్రపద శుక్ల అష్టమిని రాధాష్టమి అంటారు. ఈ రాధాష్టమి నాడు ప్రారంభం చేసి, అంటే పౌర్ణమి ముందు రోజు నుండి శుక్ల అష్టమి ప్రారంభం చేసి పౌర్ణమి తర్వాత బహుళాష్టమి వరకు పదహారు రోజులు సాగుతుంది వ్రతం. ఈ వ్రతం చేస్తే ఏమొస్తుంది అంటే లక్ష్మీదేవి పదహారు రూపాల్లో ఉంటుంది. వాటినే సోమకళలు అంటారు. అంటే మన తిథులు పదహారు తిథులు ఉంటాయి కదా, ఈ పదహారు తిథుల్లాగా, అంటే పదిహేను తిథులు ప్లస్ అమావాస్య పదహారు తిథులు, అష్టమి నుంచి అష్టమి వరకు మొత్తం పదహారు తిథులు వస్తాయి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చే వ్రతం. ఈ వ్రతం చేస్తే ఏం వస్తుంది చెప్తాను, వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. సాధారణంగా ఈ వ్రతం మన తెలుగు ప్రాంతాల్లో అలవాటు తక్కువ. మహారాష్ట్రలోను కర్ణాటకలో కొన్ని ప్రాంతాల్లో చేస్తారు. మా గురువు గారు నాకు అనుగ్రహించారు ఈ వ్రతాన్ని, నేను చేస్తున్నాను. గత దశాబ్ద కాలంగానే చేస్తున్నాను. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. జీవితంలో సాఫల్యత, సుఖజీవనము, అన్ని కోరికలు తీరుతాయి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది, కుటుంబంలో కలహాలు లేకుండా ఉంటుంది, అన్ని చోట్ల విజయం కలుగుతుంది. మహాలక్ష్మీదేవి అమ్మవారు విష్ణుమూర్తి లేకుండా విడిగా లక్ష్మీదేవి ఉండదు. కొన్ని రూపాల్లో అమ్మవారు మన కర్మ సంబంధం లేకుండా ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఆ పేరు అమ్మవారు వీరలక్ష్మి, ఆ స్వరూపం. ఈ పదహారు రోజుల్లోనూ పదహారు రూపాల్లో లక్ష్మీదేవిని ఆరాధన చేయడం జరుగుతుంది. ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, మన ఇంట్లో అలవాటు ఉంటేనే చేసుకోవాలా? ప్రశ్నల సమాధానం, ఎవరైనా చేసుకోవచ్చు. మన ఇంట్లో అలవాటు ఉన్నా లేకపోయినా చేసుకోవచ్చు. మా ఇంట్లో మా పూర్వీకులు ఎవరు వ్రతం చేయలేదు, నేను చేస్తున్నాను. ఈ వ్రతాన్ని కాలం పరిమితం ఏమైనా ఉందా అంటే ఇన్ని సంవత్సరాలు చేయాలి, చేయకపోతే మళ్ళీ ఆపాలి, ఇలా పరిమితమైనా ఉందా అంటే లేదు. మనం చేసుకోవచ్చు. ఒక సంవత్సరం చేసి రెండో సంవత్సరం చేయలేకపోతే చేయలేకపోయారు అంతే తప్ప చేయకపోతే ఏమీ అవ్వదు, చేసుకోవచ్చు. నేను గత శతాబ్దంగా పదేళ్ళ నుంచి నేను నిర్విఘ్నంగా చేస్తున్నాను. ప్రతి ఏడాది ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నాను తప్ప ఎక్కడ నాకు ఇబ్బంది రాలేదు.
ఈ వ్రతం ఎలా చేయాలి? మీ ఇంట్లో మీరు చేసే పద్ధతి చెప్తాను. మొట్టమొదట చాలా సింపుల్. కలశ స్థాపన చేసుకుని లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి పదహారు రోజులు పూజించాలి. అయితే ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడు ధర గ్రహణం వచ్చింది. అందువల్ల కలశ స్థాపనలో చిన్న మార్పు. కలశంలో సాధారణ నీళ్లు పోసి ఆవాహన చేస్తాం కదా, నీళ్లు పోసి ఆవాహన చేస్తే గ్రహణం తర్వాత కలశం తీసి మళ్ళీ కొత్త కలశం పెట్టుకోవాలి. అప్పుడు దీక్షాభగ్నం అవుతుంది. అందువల్ల కలశంలో బియ్యం పోసి కలశం పెట్టుకుంటాం ఈ సంవత్సరం. ఆ కలశంలో బియ్యాన్నే ప్రసాదంగా అందరికీ ఇస్తాం, పూజలో పాల్గొంటున్న అందరికి కూడా. లక్ష్మీదేవిని ప్రధానంగా పూజ చేయాలి. వరలక్ష్మి వ్రతం పుస్తకం ఉంటుంది కదా, అందులో వరలక్ష్మి బదులుగా మహాలక్ష్మి అని చెప్పి షోడశోపచార పూజ చేసుకోండి. మీ ఇంట్లో మీరు చేసుకుంటే అలా చేసుకోవచ్చు. ఈ వ్రతంలో ప్రధానమైన వస్తువు రక్షాసూత్రం. పదహారు ఎరుపు రంగు దారాలు తీసుకోవాలి. ఒక్కొక్క దారం పొడవు సుమారుగా రెండు రెండున్నర అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది. పదహారు దారాలు తీసుకుని పదహారు ముళ్ళు వేయాలి. పదహారు రోజుల పూజ కదా, ఈ పదహారు ముళ్ళు. అలాగే మొత్తం పదహారు రకాల ద్రవ్యాలు: పసుపు, కుంకుమ, కాటుక, గాజులు, అద్దం, దువ్వెన, బొక్క గులాలు, అత్తరు, గోమతి చక్రాలు, దక్షిణావతి శంఖం, లక్ష్మీ గవ్వలు, శ్రీఫలం, ఇలాగా మన జాజికాయ, జాపత్రి, లవంగాలు, సుగంధ ద్రవ్యాలు, మొత్తం పదహారు మంగళ ద్రవ్యాలు ఓ పళ్ళెంలో పెట్టి దాంట్లో రక్షాసూత్రం పెట్టి వీటిని పూజించాలి. పదహారు రోజులు అయిన తర్వాత ఆ రక్షా రక్షాసూత్రాన్ని ధరించాలి. ఇంతే పూజ. దీని వ్రతానికి కథలు అవేం ఉండవు, ఉద్యాపనలో కథలు అవేం ఉండవు. ప్రతిరోజు పళ్ళు పరమాన్నమో మీ శక్తి ప్రకారం నైవేద్యం చేయండి. ఇది మీ ఇంట్లో మీరు చేసుకుంటే మీరు అమ్మవారి అనుగ్రహం కలిగి అఖండమైన సంపద పొందే మార్గం. ఇది నేను చేశాను. అయితే మన మహాకామేశ్వరిపీఠం devaprasna కార్యాలయంలో మనం ఎలా చేస్తాము అంటే, పూజా విధానం అంతా మామూలే. కలశ స్థాపన చేయడం జరుగుతుంది, పదహారు రోజులు పూజ చేయడం జరుగుతుంది. ఈ పదహారు వస్తువులు పెట్టి పూజలో పాల్గొన్న అందరికీ ఈ రక్షాసూత్రాన్ని, ఈ వస్తువుల్ని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా కొంత మనం చేస్తాం ఇక్కడ. ఏంటంటే, లక్ష్మీదేవి విష్ణుమూర్తిని విడిచిపెట్టి ఉండదు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి కలిసే ఉంటారు. మన కర్మను అనుసరించి నారాయణుడు అనుగ్రహిస్తే లక్ష్మీదేవి మనకు వరం ఇస్తూ ఉంటుంది. ఈ శుద్ధ అష్టమి నుంచి బహుళ అష్టమి వరకు సాగేటువంటి ఈ పూజలో పదహారు రూపాల్లో లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. షోడశ లక్ష్మీ పూజ అంటారు. కేవలం శ్రీ విద్యోపాసన ఉన్నవాళ్ళు మాత్రమే ఈ పూజ చేయాలి. మహాపాదుకాన్ని దీక్ష ఉన్నవాళ్ళు మాత్రమే చేయాలి. అందరూ చేయడం వీలు కాదు. చేయించవచ్చు, ఇతరుల కోసం వీళ్ళు చేయించవచ్చు, కానీ స్వయంగా చేయడం అంటే మాత్రం శ్రీ విద్యోపాసన ఉన్నవాళ్ళు మాత్రమే చేయాలి. దీని నియమం ఇది. ఈ పూజ అంతా జరుగుతుంది పదహారు రోజుల పాటు. ప్రతిరోజు లక్ష్మీదేవిని పదహారు రూపాయలు పూజ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ప్రధానంగా విశేషంగా పూజ చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా శ్రీ సూక్త పారాయణ, లక్ష్మీ మంత్ర జపాలు, ప్రతిరోజు ఈ లక్ష్మీ హృదయం హోమం చేస్తాం. శరన్నవరాత్రుల్లో దసరాల్లో శ్రీచక్రార్చన, చండీ పారాయణ ఎంత ప్రాముఖ్యమై ఉన్నాయో లక్ష్మీ హృదయం కూడా అంతే ప్రాముఖ్యత కలిగింది. ఏకోత్తర వృద్ధి అంటారు. మొదటి రోజు ఒకసారి, రెండుసార్లు, రెండో రోజు రెండు సార్లు, మూడోసారి మూడు సార్లు, మూడో రోజు మూడు సార్లు, అలా తొమ్మిది సార్లు పారాయణ. ప్రత్యేక విధానాలు అనేకం ఉన్నాయి. ఈ మధ్య సభలో ప్రాచుర్యం పొందింది ఈ లక్ష్మీ హృదయం పారాయణ హోమాలు అనేటువంటిది. మన కోరికను అనుసరించి వంద సార్ల, వెయ్యి సార్ల, పదివేల సార్ల పారాయణ అవన్నీ మన వేరే విధానాలు. ఈ పదహారు రోజుల్లో మాత్రము మనము ప్రతిరోజు షోడశ లక్ష్మి దీప పూజ, మీరు గతంలో మనం చేసిన వీడియోస్ కూడా చూడవచ్చు. అంటే ప్రతి సంవత్సరం లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. ఈ సంవత్సరం కూడా లైవ్ టెలికాస్ట్ ఇస్తాము. ఈ పదహారు వస్తువులు పూజ చేయడం జరుగుతుంది. పదహారు రూపాయలు లక్ష్మీదేవిని పూజ చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్లో చూడవచ్చు మీరు. ఈ అసలు ఈ లక్ష్మీదేవి పేర్లు ఏమిటి ఒకసారి చూడండి. కేవలం ఈ పేరులో ఏదో ఒక పేరు తీసుకుని అమ్మవారి నామాన్ని స్మరణ చేసినా కానీ అఖండమైన పుణ్యం, సంపద కలుగుతాయి. లక్ష్మీదేవి పదహారు పేర్లు పదహారు రూపాయలు చూడండి, ఇలా ఉంటాయి. కేశవ సహిత సౌందర్య లక్ష్మి అంటే ఇక్కడ అమ్మవారు సౌందర్య లక్ష్మి, సౌందర్యం ఇచ్చే లక్ష్మీదేవి. ఈవిడికి కేశవ స్వరూపులు విష్ణుమూర్తి ఉంటారు. తర్వాత నారాయణుడు సౌభాగ్యలక్ష్మి, తర్వాత మాధవుడు ధనలక్ష్మి, గోవిందుడు ధాన్యలక్ష్మి, మహావిష్ణువు విజయలక్ష్మి, మధుసూదనుడు వీరలక్ష్మి, త్రివిక్రముడు మేధాలక్ష్మి, వామనుడు విద్యాలక్ష్మి, శ్రీధరుడు అన ఆనందలక్ష్మి, హృషీకేశుడు సంతానలక్ష్మి, పద్మనాభుడు జ్ఞానలక్ష్మి, దామోదరుడు శక్తిలక్ష్మి, అచ్యుతుడు శాంతిలక్ష్మి, అనంతుడు సామ్రాజ్యలక్ష్మి, ధన్వంతరి ఆరోగ్యలక్ష్మి, వాసుదేవుడు మహాలక్ష్మి. లక్ష్మి యొక్క ఎన్ని రూపాల్లోనూ లక్ష్మీ అనుగ్రహం మనకి అవసరం. చండీ సప్తశతి పారాయణ చేసినట్లయితే ఐదవ అధ్యాయంలో అమ్మవారు శ్రద్ధ, మేధ, కాంతి, జ్ఞాన, తుష్టి, పుష్టి ఇలాగ అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ ఏవైతే విభూతుల శక్తులు ఉంటాయో ఈ పదహారు రూపాయలు లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా జీవితంలో ఎదుర్కొనే ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అద్భుతమైన అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలిగి అద్భుతమైన ఫలితాలు, విజయాలు పొందుతారు. జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ పూజలు అందరూ పాల్గొనవచ్చు. స్క్రీన్లో నెంబర్ మీరు మెసేజ్ చేసినట్లయితే వివరాలు అందజేస్తాను నేను. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. షోడశలక్ష్మి పూజ, లక్ష్మీ హోమాలు అన్ని లైవ్ టెలికాస్ట్లో మీరు చూడొచ్చు. పూజలు మీరు పాల్గొన్నా పాల్గొనకపోయినా ఈ పూజలు చూడడం మూలంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శుభం భూయాత్.